హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి కొన్ని నిమిషాలు మనం ఆయన స్తుతించి ఆరాధిద్దాం. ప్రియులు ఎంతోమంది మన సహోదరులు సహోదరులు మన మధ్యలోకి వచ్చి ఉన్నారు. అందుబట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరందరం కలిసి చక్కగా ఏక స్వరంతో ఆయన ఆరాధిద్దాం. ఎవరు కూడా మౌనంగా ఉండకుండా మరి ఆయన స్తుతిందాం. స్తుతులకు పాత్రుడైన, స్తుతారుడైన, మరి ఈ భయంకరమైన దినాలలో మరి దేశం మీదకి దేశం, మరి యుద్ధ సమయాల్లో దేవుడు మనల్ని సురక్షితంగా ఉంచినందుకు మరి ఆయన ఇలా మనం ఆయన ఆరాధిస్తున్నామంటే ఆయన కృప మాత్రమే. ఆయనకిచ్చి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలుగుతాం ప్రియులారా? మరి ఆయన్ని స్తుతిందాం, ఆరాధిందాం. ఎవరు కూడా మౌనంగా ఉండవద్దు. ఇది ఇలాగ ఇలా బ్రతికి ఉన్నామంటే ఆయన కృప మాత్రమే. ఆయన కృపకు మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలుగుతాం ప్రియులారా? స్తుతులు చెల్లిందాం, స్తోత్రాలు చెల్లిందాం. హల్లెలూయా. పరిశుద్ధుడానికి వందనాలు ప్రభా. స్తుతులకు పాత్రుడు, స్తుతారుడు నాయన, గొప్ప దేవ, మహోన్నతుడు, మహాగణుడా, నీకే వందనాలు ప్రభా. యేసయ్య, ఎందరికో లేని భాగ్యాన్ని మాకు ఇచ్చావు ప్రభా. అందుకు బట్టి మీకు వందనాలు ప్రభా. పరిశుద్ధుడానికి వందనాలు, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నామయ్యా. గొప్ప దేవ, మహోన్నతుడు, మహాగణుడా, నీకే వందనాలు ప్రభా. యేసయ్య, చనిపోయిన వారి నిమిత్తం లేపిన దేవానికి వందనాలు ప్రభా. గొప్ప దేవ, మహోన్నతుడ, మహాగణుడా, పరిశుద్ధుడానికి వందనాలు ప్రభా. యేసయ్య, కుంటి వారికి కోళ్ళనిచ్చావు ప్రభా, గుడ్డి వారికి కొల్లనిచ్చావు ప్రభా. యేసయ్య గొప్ప దేవుడు ప్రభా, మహోన్నతుడు ప్రభా, మరణ ముళ్ళును విరిచిన దేవానికి వందనాలయ్యా. వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుతున్నా ప్రభా. మా పాపాలన్నీ నీ భుజం మీద వేసుకుని ప్రభా యేసయ్య, నీవు శ్రమ అనిపించావు ప్రభా మా కొరకు ప్రభా. మేమేమిచ్చి నీ రుణం తీర్చుకోగలం ప్రభా. యేసయ్య ప్రభా, మేము స్తుతింతాం ప్రభా. యేసయ్య, మా స్తుతులపై ఆశీనుడిగా మనం అడుగుతున్నాను ఆయన. పరిశుద్ధుడా నీకు వందనాలయ్యా, మహోన్నతుడా నీకు వందనాలు ప్రభా, గొప్ప దేవా నీకు వందనాలు ప్రభా. యేసయ్య ఇదిగో ప్రభా, ఎందరో ఈ రోజుని చూడలేకపోయారు ప్రభా. యేసయ్య, ఈ రోజున మిమ్మల్ని ఆరాధిస్తున్నామంటే ప్రభా యేసయ్య, నీవిచ్చిన కృప మాత్రమే ప్రభా. గొప్ప దేవ, పరిశుద్ధుడా నీకు వందనాలు ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం నాయనా. ఎవరో మనం ఉండవద్దు. హల్లెలూయా, స్తోత్రం ప్రభా. పరిశుద్ధుడా నీకు వందనాలు ప్రభా. హల్లెలూయా, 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 హల్లెలూయా. మనందరూ కూడా నాతో కలిపి ఈ పాట పాడవలసిందిగా ప్రేమతో మనం చేస్తున్నాం. కొత్త పాట అయినప్పటికీ పరిచయం చేద్దాం. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. అభిషేకం నా తలపైన, ఆత్మైన యేసు నాలోన, అభిషేకం నా తలపైన, ఆత్మైన యేసు నాలోన, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా. అభిషేకము నా తలపైన, ఆత్మైన యేసు నాలోన, అభిషేకము నా తలపైన, ఆత్మైన యేసు నాలోన, ఆరాధన నీకే నా యేసు రాజా. ప్రతి ఒక్కరు పలుకుదాం. ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా. యెహోవా రఫా, యెహోవా రఫా, యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే, స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే. ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా. పలుకుదాం. ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన, అభిషేకము నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా. అవును ప్రభా, యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచు దేవుడు నీవే యేసయ్యా. యేసయ్య ఎంతో మంది ప్రభా యేసయ్య, యేసయ్య ప్రభా అస్వస్థతతో ఉండదు ప్రభా, స్వస్థతనిచ్చే దేవుడు ప్రభా, గొప్ప దేవునికి వందనాలు ప్రభా. యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, తోడుగా ఉన్నవాడవే నా యేసయ్య, తోడుగా ఉన్నవాడవే గొప్ప దేవా. నీవు నీ తోడు మాతో లేకపోతే మేము లేము ప్రభా. యేసయ్య గొప్ప దేవ పరిశుద్ధానికి వందనాలు. హల్లెలూయా.
యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, తోడుగా ఉన్నవాడవే నా యేసయ్యా, తోడుగా ఉన్నవాడవే. మరోసారి తోడుగా ఉన్నవాడవే నా యేసయ్యా, తోడుగా ఉన్నవాడవే. ఆరాధన నీకే నా యేసు రాజా, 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 ఆరాధన నీకే నా యేసు రాజా. అభిషేకము నా తలపైన, ఆత్మ నాలోన, అభిషేకము నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా. యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్, శాంతినిచ్చువాడవే నా యేసయ్య, శాంతిని నిచ్చువాడవే. అవును ప్రభా యేసయ్య, దేశం మీదకి దేశం మరి ప్రభా యేసయ్య, ప్రభా ఈ యుద్ధ సమయంలో ప్రభా యేసయ్య, మరి అధికారులకు ప్రభా శాంతినిచ్చి ప్రభా యేసయ్య కాచి కాపాడుతున్న దేవానికి వందనాలు ప్రభా, పరిశుద్ధానికి వందనాలు ప్రభా. గ్లోరీ. చెప్పాలి ప్రతి ఒక్కరు కూడా మాతో కలిసి ఏకీభవించి పాడవలసిందిగా ప్రేమతో చేస్తున్నాం. ఆయనకి ఏకించిన మనం తెలుసుకోవాల్సిందిగా. యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్, శాంతిని నిచ్చువాడవే నా యేసయ్యా, శాంతిని నిచ్చువాడవే. మరొకసారి శాంతిని నిచ్చువాడవే నా యేసయ్యా, శాంతిని నిచ్చువాడవే. ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా. అభిషేకము నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. అభిషేకము నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. ఆరాధన నీకే నా యేసు రాజా. ప్రతి ఒక్కరు పలకాలి, ప్రతి ఒక్కరు, ఎవరు కూడా మౌనంగా ఉండకూడదు. ఆరాధనకు ఆయనకు మాత్రమే చెల్లాలి. గొప్ప దేవుడు ఆయన మన మధ్యలో ఉన్నవాడు, ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, సృష్టి సుందరుడు, ఈ సృష్టిలో సుందరుడా, రాజా నీకే వందనాలు ప్రభా. గొప్ప దేవ, మహోన్నతుడు, మహాగణుడా, నీకు వందనాలు ప్రభా. స్వస్థపరచు దేవుడు నీవే యేసయ్యా. స్వస్థపరచు దేవుడు నీవే ప్రభా. తోడుగా ఉన్నవాడు నీవే యేసయ్యా. తోడుగా ఉన్నవాడు నీవే యేసయ్యా. శాంతినిచ్చే దేవుడు నీవే యేసయ్యా. శాంతినిచ్చే దేవుడు నీవే యేసయ్యా. గొప్ప దేవా, మీకు వందనాలు ప్రభా. పరిశుద్ధానికి వందనాలు ప్రభా. Hallelujah, hallelujah, hallelujah. Thank you Lord, thank you Lord, thank you Lord. Hallelujah. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, సృష్టంతటిలో నా సుందరుడా, ఈ సృష్టంతటిలో నా సుందరుడా, రాజా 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 నా యేసు రాజా, రాజా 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 నా యేసు రాజా, రాజా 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 నా యేసు రాజా, రాజా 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 నా యేసు రాజా. అవును ప్రభా, సృష్టంతటిలో ప్రభా సుందరమైన దేవుడు ప్రభా, మహాగణుడ మహాదేవానికి వందనాలు ప్రభా, పరిశుద్ధానికి వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా యేసయ్య, చక్కటి ఆరాధన ప్రభా మా మధ్యలో జరిగించినందుకు మీకు వందనాలు ప్రభా. ఏ బిడ్డ ఏ ఏ రీతిగా ఆరాధన చేసి ఉన్నారో ప్రభా, నువ్వు ఎరుగున్నావు దేవుడు ప్రభా యేసయ్య. ఇదిగో ప్రభా, మా అందరిలో ప్రభా యేసయ్య మా మధ్యలో సంచరించిన దేవానికి వందనాలు ప్రభా. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను ప్రభా యేసయ్య. ఇదిగో ప్రభా, గొప్ప దేవ మహోన్నత మహాగణుడానికి వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా. అయ్యా ఇదిగో ప్రభా, మరి మొదటి నుంచి ప్రభా యేసయ్య కోరిన పాటలో మీరున్నారు నాయన, యేసయ్య సాక్ష్యాల్లో మీరున్నారు ప్రభా యేసయ్య. ఇదిగో ప్రభా, ఆరాధనలో మీరున్నారు నాయన, ప్రత్యేక పాటల్లో మీరున్నారు నాయన. యేసయ్య మహాగణుడ మహాదేవునికి వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, ఈ ఆరాధన తర్వాత ప్రభా యేసయ్య మరి ఏ బిడ్డ వాక్యం వినిపిస్తున్నారో ప్రభా యేసయ్య, ఏడంతల ఆత్మ బిడ్డపై కుమ్మరించి ప్రభా, నాకు మాకు కావలసిన ఆత్మీయ ఆహారాన్ని తృప్తి కృపను గ్రహించిన ప్రభా యేసయ్య. ఇదిగో ప్రభా, ఈ కొద్ది ఆరాధన మీ పాద చెంత చేర్చుకుని ప్రతిఫలం దయచేస్తారని యేసయ్య అతి శ్రేష్టమైన అడిగి వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. గట్టిగా చెప్పకూడదు దేవుని నామాన్ని.